జనగా0 జిల్లా స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థి సింగాపురం ఇందిరాకు వెంకటాపురం గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ ప్రచారంలో గ్రామ మాజీ ఎంపీపీ మనోజ్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ మోహన్ రావు, చిరంజీవి, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అన్న అన్న సురేష్ అన్న, రాజు గారు, కుమార్ గారు, మహేందర్ గారు, జర దప్ప దప్ప శ్రీనివాస్ గారు.
దాదా అందరు రాలే.
అవ్వా జర ముందు పోరి ఎడమ చేతి.
ఒక పదిహేను రోజుల తర్వాత ఇందిరక్కకు వస్తుందట అని ఒక చెవున పడగానే ఇమ్మీడియట్గా పల్లా రాజేశ్వరరెడ్డి గారిని సపోర్ట్ అడిగారు. పదిహేను రోజుల తర్వాత రాజేశ్వరరెడ్డి గారు ఊర్లన్నీ తిరిగితే ఏం చెప్పాడు అందరికీ, రాజయ్య కొన్ని తప్పులున్నాయి మాట వాస్తవమే, ఇక పోనీ సర్దుకోండి అని చెప్పాడు. కడియం శ్రీహరి గారు వచ్చి అందరినీ బతిలాడుతుండు, తమ్మి నా మాట విను, తమ్మి నా ముఖం చూడని. అన్న నీ ముఖం చూస్తాం కానీ ఇస్తాను, నేను భరోసా ఇస్తానని పెద్ద మీటింగ్ పెట్టాడు. కేటీఆర్ సభ పెట్టినాక కూడా ఎవరు కూడా కేటీఆర్ కేసీఆర్ సభ ఏం చేయాలనేసి మళ్ళీ కేసీఆర్ సభ పెట్టాడు. కేసీఆర్ సభ పెట్టిన తర్వాత కేసీఆర్ సభ కూడా స్పందన లేకపోగా ఊర్లకు ఊర్లు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రజలు ఈరోజు రాజయ్య నమ్మే పరిస్థితులు లేడు. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ హరీష్ రావు గారిని రంగంలో దింపారు. పట్టిన చీడ పురుగు ఉన్నది కాబట్టి మీరు ఏడో తారీఖు నాడు మీరు ఓటేసే ఆ పురుగుల మందుతోని ఆయనను మరి కాంగ్రెస్కు ఓటేసి ఆ పురుగు మందు నిల్లగొట్టాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఇంకొకటి కడియం శ్రీహరి గారికి వెళ్ళి మళ్ళీ కాళ్ళు మొక్కి వచ్చిండు. నేను ఒకటే కడియం శ్రీహరి గారికి చెప్తున్నా, అన్న కాళ్ళు మొక్కితే నువ్వు కరిగిపోకు, తర్వాత నీ కాళ్ళు తీసేస్తానని చెప్తాడు గెలిచినాక. అదే చేయి పట్టుకొని నీ కార్యకర్తలను నడిపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. మరి ఒక నియంతైన ఒక మరి పాలన సరిగా చేయలేని మరి అవినీతి పరునికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. మరి ఆలోచించుకోవాలన్నా మన కాంగ్రెస్ మనది కాన్స్టిట్యున్సీ అభివృద్ధి పరచాలంటే మరి నువ్వు కాముగా ఉంటే చాలా సంతోషం.